అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రాజకీయాలు రసవత్తరంగా మారాయి. మనం ఏదైనా మాట్లాడితే వాళ్ళు వాళ్ళ పచ్చ మీడియా సహాయంతో దాడి చేయడం, మిమ్మల్ని జైల్లో పెడతానడము, మిమ్మల్ని కొడతామనడము, మిమ్మల్ని రాచి రంపాన పెడతానడము, ఇలా చాలా మాట్లాడుకుంటూ పోతున్నారు. సరే, మేము కూడా ధీటుగా సమాధానం ఇస్తున్నాం. మేము కూడా ఒక విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్తున్నాం. అది ఏంటంటే, వాళ్ళు చేసేది అప్రజాస్వామికం, అలాగే అది నియంతృత్వం. మేము పోరాడుతూనే ఉంటాం ప్రజల పక్షాన అని చెప్పేసి. వాళ్లకు అధికారం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎంత విర్రవీగి చెలరేగిపోతున్నారో మనం చూస్తూనే ఉన్నామండి. ఇక్కడ ఒక విషయం చెప్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. రెండు రోజుల క్రితం ఒక వ్యక్తి, అతని పేరు ప్రవీణ్ పుల్లాట సంథింగ్, అక్కడ పెడతాను ఫోటోలో, రాయలసీమలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు ముప్పై ఆరు మంది ఓడిపోతారు అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్పారండి. ఇది వాళ్ళ సర్వేలో వాళ్ళకి తెలిసిందంట, ముప్పై ఆరు మంది ఓడిపోబోతున్నారు అని చెప్పేసి. ఏది సిట్టింగ్ ఎమ్మెల్యేలు. ఇక మా ఎమ్మెల్యేలు పోగా తొమ్మిది మాత్రమే వాళ్ళు గెలుస్తారంట రాయలసీమలో. అదేంది ఇప్పుడున్న పరిస్థితిలో? రేపు ఉదయం ఆ తొమ్మిది కూడా ఎగిరిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేనే లేదు. ఇక్కడ ప్రధానంగా నాకు సంతోషంగా అనిపించేది, నేను ఈ వీడియో చేయడానికి కారణం కూడా ఏంటంటే, Nara Lokesh ఒక మూడు నుంచి నాలుగు నెలలైంది. ARTHAMAVUTUNDA RAJA, నా ఎర్ర బుక్ పవర్ చూపిస్తున్నాను, నల్ల జుట్టు తెల్ల జుట్టు అయింది, గుందుపోతొచ్చింది, బాత్రూంలో కాలు జారిపడ్డారు, నన్ను చూసి భయపడుతున్నారు అనే మాటలు మానేసి ఒక మూడు నుంచి నాలుగు నెలలు అవుతుంది. ఇది మన పెద్ద విజయంగానే మనం ఫీల్ అవ్వాలి, ప్రజలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక ప్రపంచం చూసిన వ్యక్తిగా అతని మాటలు నాకు విచిత్రంగా అనిపించాయండి. Like I was shocked. ఇదేంటిది, ప్రజలు అధికారం ఇచ్చారు, ప్రజలకు ఏదైనా మంచి చేసి బయటకు వచ్చేసి జబ్బలు జరుచుకొని మేము ఇది చేసామని చెప్పాల్సింది పోయి అధికారాన్ని అడ్డం పెట్టుకొని నా తల్లిని దూషించాడని చెప్పేసి ఏదో కేసులు పెట్టి, అతనిపైన పెట్టకూడని కేసులన్నీ పెట్టి, పాత కేసులన్నీ తవ్వి, ఏమో అంటారండి పీటీ వారెంట్ ఏదో ప్రిజన్ ట్రాన్స్ఫర్ ఏదో అంటారు, పీటీ వారెంట్లు, అవన్నీ కూడా లాస్ట్ మినిట్లో అతను రిలీజ్ అవుతాడని పెట్టి అతని జైలు జీవితాన్ని పొడిగించి బయటకు వచ్చేసి జబ్బలు జరుచుకున్నాడంటే ఎంతగా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారో ఒకసారి అర్థం చేసుకోండి. దానిపైన నేను ఇప్పటికి ఒక పాతిక సార్లు పైన వీడియోలో చెప్పింటాను.
వేరే దేశంలో అయితే అతని మంత్రి పదవి ఊడిపోయేదండి, ఖచ్చితంగా ఊడిపోయేది. ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంలో అది చెల్లుబాటు అవుతుంది, కానీ వేరే ఏ దేశంలో అయినా అతని మంత్రి పదవి ఊడిపోయేది. అలుపెరగని పోరాటం చేసామని చెప్పాలి. అది ఖచ్చితంగా వాళ్లకు ఆ హీట్ అయితే తగిలింది. తగిలింది కాబట్టే గత మూడు నాలుగు నెలలుగా ఎక్కడ కూడా నారా లోకేష్ బయటకు వచ్చేసి అర్థమవుతుందా రాజా, పదవిని అడ్డం పెట్టుకుని మేము అరెస్టులు చేస్తాము, అరెస్టులు చేసి సునకానందం పొందుతాము, జబ్బలు జరుచుకుంటాము, బయటకు వచ్చేసి తొడగొడతామనే మాటలు ఇక మాట్లాడడం మానేసాం. మనకు తెలిసిన ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ మాటలు వాళ్ళకి వాళ్ళ పార్టీకి మైనస్ అవుతుంది తప్ప ప్లస్ అవ్వట్లేదు అన్నది ప్రధానంగా వాళ్ళ పార్టీలో చర్చ జరిగిందన్నది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. మనకి ఏదైనా విశ్వసనీయ వర్గాల ద్వారా, అభి విశ్వ కాదు, విశ్వసనీయ వర్గాల ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ మనం షేర్ చేసుకోవాలని చూస్తాం. అది తప్పండి. నేను చెప్పిండేది నారా లోకేష్ మంచిగా చెప్పా. నారా లోకేష్ నువ్వు ఇట్లా మాట్లాడుకుంటూ వెళ్తే అది నీకే నెగిటివ్ అవుద్ది, నువ్వు మంత్రివి, అందరికీ మంత్రివి, తెలుగుదేశం వాళ్ళకు మాత్రమే మంత్రివి కాదు, అండ్ నీకు అధికారం ఇచ్చింది ప్రజలు కూడా మంచి చేయమని ఇచ్చారు, కానీ ఇలా విధవ పనులు చేయడానికి కాదు అని చెప్పేసి మనం దిశానిర్దేశం చేసాం నారా లోకేష్కి. ఖచ్చితంగా నారా లోకేష్ విన్నట్టు ఉన్నాడు, వినకపోతే అతనికే నష్టం. కానీ ఇది మనం సాధించిన విజయంగానే పరిగణలోకి తీసుకోవాలి. అండ్ ఆల్సో ఎందుకు నేను రాయలసీమది ఉదాహరణగా చెప్పానంటే, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా? నారా లోకేష్ అంతా విశృంఖలంగా విచిత్రంగా రెచ్చిపోతున్నాడు కాబట్టి, అడ్మినిస్ట్రేషన్ గాడి తప్పింది కాబట్టి ఇక్కడ వీళ్ళు కూడా విశృంఖలంగా వాళ్ళు రెచ్చిపోతూ ఇష్టారీతిన మాట్లాడుతూ నోటికొచ్చినట్టు వాగుతూ అన్ని స్కాములు చేసుకుంటూ ఇసుక మద్యం అది ఇది ఎక్కడ కూడా అడ్మినిస్ట్రేషన్ అన్నది జరగాల్సింది జరగట్లేదండి. వాళ్ళు విచ్చలవిడిగా వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా నారా లోకేష్ నేను చెప్పేది ఏంటంటే, మనం ఏం చేసినా ప్రజల కోసం చేస్తాం. నారా లోకేష్ ప్రజల మెప్పు పొందడానికి ఏదైనా ట్రై చేయగాని జబ్బలు జరుచుకుంటూ నేను ప్రతీకారం తీర్చుకుంటున్నా అని చెప్పేసి ప్రతిరోజు ఉత్తర కుమారుడి ప్రగల్భాలు పలుకుతే నష్టం నీకే. బట్ నాకు చాలా సంతోషంగా అనిపించేది ఏంటంటే, చూద్దాం భవిష్యత్తులో అతను బయటకు వచ్చేసి అర్థమవుతుందా రాజా, నేను కేసులు పెట్టి సునకానందం పొందుతున్నాను అని అన్నాడు అనుకోండి, మనం మళ్ళీ స్టార్ట్ చేస్తాం. అండ్ ఇంకొకటి కూడా నాకు తృప్తిగా అనిపించేది ఏంటంటే, వంగలపూడి అనిత గారి నోరు కూడా మూయించాం. అసెంబ్లీ సాక్షిగా ఏమనిందండి, మా యూకేకి చెందిన అబ్బాయి పేరు చలపతి చౌదరి అయితే అతని పేరు ముఖేష్ రెడ్డి అనింది. ఆధార్ కార్డులతో సహా మనం తీసుకొచ్చి చూపించాం. ఇంకా తర్వాత సమాధానం లేదు, పలాయనం చిత్తగించారు వంగలపూడి అనిత గారు. వేరే ఎవరన్నా అయితే అండి, వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఉన్నామని వాళ్ళు భావిస్తే ప్రజల ముందు ఇట్లా అబద్ధం చెప్పాను, ఒక పాతికేళ్ల కుర్రాడి వ్యక్తిత్వ హననం చేశానని చెప్పేసి బయటకు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పేవాళ్ళు. వాళ్ళకి అదంతా లేదు, నియంతృత్వ పోకడలు. వాళ్ళు బయటకు వచ్చి క్షమాపణ చెప్పలే. అయితే ఆ విషయం గురించి బయటకు వచ్చేసి మళ్ళీ కాదు కాదు అతని పేరు చలపతి చౌదరి కాదు ముఖేష్ రెడ్డి అని చెప్పిన పాపాన పోలేదు వంగలపూడి అనేది కాదు. అంటే వాళ్ళు తప్పును ఒప్పుకున్నట్టే. మనం ఏదైనా కానీ ప్రజల తరపున మాట్లాడతాం, వాళ్ళు నియంతృత్వ పోకడలు పోయి వాళ్ళు పిచ్చిగా మాట్లాడతారు. ఇదే తేడా ప్రజలందరూ గమనించాలి. Nara Lokesh, మళ్ళీ నువ్వు ఒకసారి బయటకు వచ్చి అర్థమవుతుంది రాజా అని చెప్తావా? జబ్బలు దడుచుకుంటావా? రా మాట్లాడు. ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఎదుర్కొంటాం మేము, అంతే.